సన్ కిసాన్ వెబ్సైట్ ప్రకారం సన్ కిసాన్ స్కీమ్ యొక్క 18వ విడతను అక్టోబర్ 5, 2024న PM మోడీ విడుదల చేయాలని భావిస్తున్నారు. 2018లో భారత ప్రభుత్వం ప్రారంభించిన ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కిసాన్ యోజన వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేయడానికి కీలకమైన వ్యూహాత్మక కార్యక్రమం. కేంద్రం మద్దతుతో ఈ కేంద్ర మద్దతుతో కూడిన పథకం దేశవ్యాప్తంగా ఉన్న అన్ని భూమిని కలిగి ఉన్న రైతు కుటుంబాలకు కీలకమైన ఆర్థిక సహాయం అందించడానికి రూపొందించబడింది. ఈ ఆర్థిక ప్రోత్సాహం యొక్క ప్రాథమిక లక్ష్యం రైతుల దేశీయ అవసరాలను తీర్చడంతో పాటు వ్యవసాయ మరియు అనుబంధ కార్యకలాపాల సంబంధిత అవసరాలను తీర్చడం. సొంత చొరవ ద్వారా అర్హులైన రైతులు ప్రతి 4 నెలలకు రూపాయలు 2000 పొందేందుకు అర్హులు. తద్వారా వార్షిక మొత్తం 6,000 రూపాయలు వరకు ఉంటుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో ఇప్పటివరకు 17 విడతలను ప్రభుత్వం విడుదల చేసింది. జూన్లో మూడవసారి అధికారం చేపట్టిన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 9.3 కోట్ల మంది రైతులకు సుమారు రూపాయలు 20,000 కోట్ల ప్రయోజనాలను అందించి PM కిసాన్ పథకం యొక్క 17వ విడత పంపిణీని ప్రకటించారు. ప్రభుత్వం తదుపరి విడతను పండుగల సీజన్లో అక్టోబర్లో విడుదల చేయనుంది. PM కిసాన్ వెబ్సైట్ ప్రకారం PM కిసాన్ స్కీమ్ యొక్క 18వ విడతను అక్టోబర్ 5, 2024న ప్రధాని మోదీ విడుదల చేయాలని భావిస్తున్నారు. ఆన్లైన్ ఓన్ కిసాన్ పథకం స్థితి. ఆన్లైన్లో ఓన్ కిసాన్ పథకం యొక్క లబ్ధిదారునిగా మీ స్థితిని తనిఖీ చేయడానికి దయచేసి ఈ దశలను అనుసరించండి. అధికారిక ఓన్ కిసాన్ వెబ్సైట్ను యాక్సెస్ చేయండి. లబ్ధిదారుల స్థితి పేజీకి నావిగేట్ చేయండి. బెనిఫిషియరీ స్టేటస్ ఆప్షన్పై క్లిక్ చేయండి. ఆధార్ నంబర్ లేదా ఖాతా నంబర్ వంటి అవసరమైన వివరాలను అందించండి. డేటా పొందండి బటన్పై క్లిక్ చేయండి. మీ లబ్ధిదారుని స్థితి ప్రదర్శించబడిన తర్వాత దాన్ని సమీక్షించండి. మీ ప్రయోజనాల చెల్లింపు స్థితిని ధృవీకరించండి. మీ సమాచారాన్ని సమర్పించిన తర్వాత సిస్టమ్ మీ అభ్యర్థనను ప్రాసెస్ చేస్తుంది మరియు స్వయం కిసాన్ డేటాబేస్ను ప్రశ్నిస్తుంది. ఆ తర్వాత లబ్ధిదారుడిగా మీ స్థితి స్క్రీన్పై ప్రదర్శించబడుతుంది. కేవైసీ ఫార్మాలిటీలు. సెన్ కిసాన్ పథకం కింద నమోదు చేసుకున్న రైతులకు electronic know your customer eKYC ప్రక్రియ తప్పనిసరి. నిధులను పంపిణీ చేయడానికి ముందు 17వ విడత మరియు రాబోయే చెల్లింపుల అతుకులు లేకుండా అందేలా చూడడానికి రైతులందరూ తమని వెంటనే పూర్తి చేయాలని ప్రభుత్వం అభ్యర్థించింది. PM కిసాన్ పథకం నుండి ప్రయోజనాలను సరైన లబ్ధిదారుల నిర్దేశించిన ఆధార్ సీడెడ్ బ్యాంక్ ఖాతాలకు నేరుగా బదిలీ చేయడం, తద్వారా మధ్యవర్తి ప్రమేయం లేకుండా చేయడం దీని లక్ష్యం. రైతులు సొంత పోర్టల్ ద్వారా ఆధారితని పూర్తి చేసే అవకాశముంది లేదా బయోమెట్రిక్ ఆధారిత ఈకేవైసీ కోసం సమీప కామన్ సర్వీస్ సెంటర్ CSC ని సందర్శించండి. వెబ్సైట్ ప్రకారం సొంత నమోదిత రైతులకు ఈకేవైసీ తప్పనిసరి. ఆధారిత ఈకేవైసీ తొంతరి పోర్టల్లో అందుబాటులో ఉంది లేదా బయోమెట్రిక్ ఆధారిత ఈకేవైసీ కోసం సమీప సిఎస్సి కేంద్రాలను సంప్రదించవచ్చు. ఈకేవైసీ మోడ్లు. సొంతరి పథకంలో నమోదు చేసుకున్న రైతులకు అందుబాటులో ఉన్న ఈకేవైసీ యొక్క మూడు రీతులు క్రింది విధంగా ఉన్నాయి.
ఆధారిత ఈకేవైసీ. ఈ మోడ్ థొంతర్ పోర్టల్ మరియు మొబైల్ యాప్లో అందుబాటులో ఉంటుంది. రైతులు తమని వన్ టైం పాస్వర్డ్ ఉపయోగించి పూర్తి చేయవచ్చు. బయోమెట్రిక్ ఆధారిత ఈకేవైసీ. ఈ మోడ్ సాధారణ సేవా కేంద్రాలు లు మరియు రాష్ట్ర సేవా కేంద్రం లు లో అందుబాటులో ఉంటుంది. రైతులు తమ బయోమెట్రిక్ సమాచారాన్ని ఉపయోగించి ఈకేవైసీ చేయించుకోవచ్చు. ముఖ ప్రామాణీకరణ ఆధారిత ఈకేవైసీ. ఈ మోడ్ను థోన్ కిసాన్ మొబైల్ యాప్ ద్వారా యాక్సెస్ చేయవచ్చు. ఇది మిలియన్ల మంది రైతులు ఉపయోగించుకునే ప్లాట్ఫారం. రైతులు ఈకేవైసీ ప్రక్రియలో ముఖం ప్రమాణీకరణ ద్వారా వారి గుర్తింపును ధృవీకరించవచ్చు. ఆధారిత ఈకేవైసీ కోసం దశలు. https://pmksa govin/ వద్ద అధికారిక కిసాన్ యోజన వెబ్సైట్ను సందర్శించండి. రైతుల కార్నర్ విభాగానికి నావిగేట్ చేయండి మరియు ఈకేవైసీ ఎంపికను ఎంచుకోండి. మీ ఆధార్ నంబర్ మరియు రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ను ఇన్పుట్ చేయండి. ధృవీకరణ కోసం మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్కు వన్ టైం పాస్వర్డ్ పంపబడుతుంది. ఈకేవైసీ ప్రక్రియను ఖరారు చేయడానికి అందుకున్నని నమోదు చేయండి. బయోమెట్రిక్ ప్రమాణీకరణ ఈకేవైసీ. మీ సమీప కామన్ సర్వీస్ సెంటర్ లేదా రాష్ట్ర సేవా కేంద్రానికి వెళ్ళండి. కిసాన్ ఈకేవైసీ ప్రక్రియను ప్రారంభించడానికి సిఎస్సి ఆపరేటర్ను సంప్రదించండి. ధృవీకరణ ప్రయోజనాల కోసం మీ ఆధార్ కార్డ్ మరియు రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ను అందించండి. సిఎస్సి ఆపరేటర్ మీ వేలిముద్ర లేదా కనుపాపను స్కాన్ చేయడం ద్వారా బయోమెట్రిక్ ప్రమాణీకరణను నిర్వహిస్తారు. ప్రమాణీకరణ విజయవంతమైతే మీ ఈకేవైసీ విజయవంతంగా పూర్తవుతుంది.